ఇటు పరిగెత్తి అవి ఇవి తెచ్చినా కానీ నేను కాళ్ళు కింద పెట్టకుండా కార్లో వెళ్ళి కార్లో దిగి మానిటర్ ముందు కూర్చొని యాక్షన్ కట్ చెప్పుకున్నా. సార్ నేనేం కష్టపడలేదు, మ- ఈ- ఇది ఏమన్నా కష్టపడినారంటే my team అంతే. Thank you.
Thank you thank so ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ హార్టీ welcome అండి. Thank you so much. చిన్న సినిమాల్ని చేసే వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఎప్పుడూ మీరు ఉంటారు. Please support them. And నేను ఇక్కడ రావడానికి ముఖ్య కారణం అయితే ఎస్తర్ మ్యామే. సో ఎందుకంటే ఎస్తర్ మేడంతో నేను ఐరావతం చేశాను. సో ఈ లుక్ చూడగానే అదే అనుకున్నాను, మనది సిమిలర్ పోస్టర్ యాజ్ ఇలానే ఉంటది. అండ్ మ్యామ్ చేసిన సినిమాలప్పుడు నేను ఆ మూవీలో అసిస్టెంట్ డైరెక్టర్ గా చేయడం జరిగింది. సో అంటే నాకు హారర్ సినిమాస్ అంటే బాగా ఇష్టం. ఐరావతం నేను చేసిన మూవీ కూడా మనది హారర్ బ్యాక్ డ్రాపే. సో అంటే టీజర్ కానీ ట్రైలర్ కానీ చాలా ఇన్నోవేటివ్ గా ఉంది. అండ్ మ్యూజిక్ కూడా చాలా హారర్ఫుల్ గా ఉంది. సో ఎంటైర్ టీమ్ కి ఆల్ the best. ఇంకా మీరు మంచి మంచి సినిమాలు చేయాలి, చిన్న సినిమాని కూడా తీసుకొని వెళ్ళి పెద్ద సినిమా రేంజ్ లో హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you and thank you so much.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రుల కంటే మీరు నిజంగా నా మిత్రులు, ఎప్పుడు నుంచో మన friends. Thanks, love you all. Bapuraju గారు చెప్పినట్టు మీరు లేకపోతే సినిమాలే లేవు, చిన్న సినిమాలు అసలు పట్టించుకుని ఆదరలేరు. మీరే దాన్ని ఎంకరేజ్ చేసి నెక్స్ట్ స్టెప్ తీసుకెళ్తారు. ఈ సినిమాని కూడా అలాగే తీసుకెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ట్రైలర్, టీజర్ చాలా బాగుంది. రాజేష్ గారు, I wish all the best. ఈ సినిమా సక్సెస్ అయ్యి మీకు డబ్బులు కురిపించాలని మసూద్ గారు రైటర్ కానీ, కిరణ్ గారు హీరో గారు కానీ, మా డైరెక్టర్ గారు రమేష్ నాని కానీ, అండ్ కో డైరెక్టర్ గారు కళ్యాణ్, సూర్య మ్యూజిక్ సార్ మీ పేరు, హరి గారు ఆర్టిస్ట్ గారు, సిరి స్వప్న గారు. ఇంకా ఆయన వైట్ షర్ట్ గురించి చెప్పవసరం లేదు, ఎందుకంటే ఆయన ఇప్పుడు లెజెండ్ ఇండస్ట్రీకి, సురేష్ కొండేటి గారు. సో స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు అండి, యంగ్ బ్లడ్, యంగ్ జనరేషన్. వీళ్ళందరికీ ఒకటే హోపు, ఒకటే ఎయిమ్ ఏంటంటే వాంట్ టు బి సక్సెస్. దానికోసమే కష్టపడి ఇరవై నాలుగు గంటలు ప్రతి ఒక్కరు ఏదో హోప్తో ఉంటుంది. ఇండస్ట్రీ ఏంటంటే ఇండస్ట్రీకి వచ్చాక వెనక్కి వెళ్ళలేదు కాబట్టి ప్రతి ఒక్కరు పేరు పేరున మీరు సక్సెస్ అవ్వాలి, పెద్ద పెద్ద స్టార్లు అవ్వాలి అని మనస్ఫూర్తి కోరుకున్నాను. ఎవరు ఏంటి? ఓకే, సో అది సార్ సినిమా ట్రైలర్ చాలా బాగుంది. ఇంకా coming to the point of Amardeep, నేను నీకు పెద్ద fan Amar, honestly, no seriously, no చాలా బాగుంటావు, హీరోలా ఉంటావు. And wish all the success. నువ్వు చేసే మూవీ కూడా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ హిట్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళ మాటలో కాన్ఫిడెన్స్ ఉంది. వాళ్ళు చిన్న సినిమా చిన్న సినిమా అంటే చిన్న పెద్ద లేదు సార్, సక్సెస్ మాట్లాడుతుంది. చిన్న సినిమాని మోయడానికి వాళ్ళు అందరూ ఉన్నారు, మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తారు. ఇంకా సురేష్ కొండేటి గారి విషయానికి వస్తే, ఈ సినిమా నేను క్యారెక్టర్ చేస్తానని చెప్పి ఆయన ఫోన్ చేశారు డైరెక్టర్ గారు. నాకు డేట్లు లేవని చెప్పాను. డేట్లు లేవంటే ఎవడరా నీకు డేట్లు అడిగాడు, ఎస్ నువ్వు లేకపోతే అని చెప్పి సురేష్ కొండేటి పెట్టుకున్నారంటే. అలా మమ్మల్ని ఆర్టిస్టులు తొక్కేస్తున్నారు ఆయన. బట్ స్టిల్ సంతోషంగా బాధపడుతుంటున్నావు అన్న. లేదు లేదు అన్న, నువ్వు చెప్పా డైరెక్టర్ రాజేష్ అంటే ఎవడ రాజేష్ అని చెప్పి పెట్టుకున్నారని చెప్పారు. It's okay, all the best, మీరు గుర్తుపెట్టుకుంటున్నాం. అండ్ అండ్ ఎస్తర్ తనతోటి వెయ్యి అబద్ధాలు మూవీ చేశాను, భీమవరం బుల్లోడ సినిమా చేశాను. రీసెంట్ గా టెనెంట్ అని నెక్స్ట్ మా మూవీ పోస్ట్ ప్రొడక్షన్ ఉంది, అది నెక్స్ట్ రిలీజ్ అవుతుంది. అందులో ఎస్తర్ మెయిన్ క్యారెక్టర్. తను ఒకసారి ఒక ఇన్సిడెంట్ చెప్పాల్సింది ఏంటంటే, లంచ్ బ్రేక్ ఇచ్చారు. అంటే లంచ్ బ్రేక్ ఇవ్వడమే లేట్గా ఇచ్చారు, సమ్వేర్ అరౌండ్ వన్ థర్టీకి అలా ఇచ్చారు. Half an hour lunch break అని చెప్తే వెళ్ళిపోమంటే వెంట వెంటనే తెలుసు కదా స్కూల్ బ్రేక్ టంగ్ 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 dress చేసుకుని వెళ్ళిపోయి క్యారవాన్లోకి వెళ్ళిపోయి మొత్తం బట్టలు ఇప్పేసి పడుకుని టక్కడకి పోయి అరగంట స్లీప్ ఆ ఫీల్లో ఉంటాయి కదా. ఆ two thirty three o'clock short line వస్తే ఎస్తేరు క్యారవాన్కి వెళ్ళకుండా అక్కడే లొకేషన్ ఉండి డైలాగులు చూసుకుంటుంది అనమాట. నేనేంటి అప్పుడే వచ్చేసారంటే నేను వెళ్ళలేదండి లంచ్ కన్నా. హే బ్రేక్ ఇచ్చారు కదా అంటే ఇక్కడే తిన్నానండి అన్నారు. అంటే క్యారవాన్కి వెళ్ళొచ్చు కదా అన్నాను. అంటే లేదండి నాకు డైలాగులు ఉన్నాయి. క్యారవాన్కి వెళ్తే ఎవరితో ఫోన్లో మాట్లాడడం, లేదా మిస్డ్ కాల్స్ అటెండ్ చేయడం, మెసేజ్ చూసుకుని రిప్లైలు ఇవ్వడం, లేదా ఇంట్లో వాళ్ళతో మాట్లాడడానికి టైం వేస్ట్ అవుతుంది. నేను డైలాగులు ప్రాక్టీస్ చేయాలని చెప్పి ఆ డైలాగ్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండిపోయింది. అంత డెడికేటెడ్ వర్క్ అంటే అంత sincere. I wish all the best seriously. And last time అడిగినప్పుడు కూడా నీకు మెయిన్ లీడ్ నుంచి క్యారెక్టర్లు వచ్చావంటే క్యారెక్టర్స్ హీరో హీరోయిన్లే ఉండవు, మన ఇండస్ట్రీ ఉండడానికి వచ్చాం, చచ్చిపోయేదాకా సినిమాలో ఉండాలని చెప్పింది. అంత గొప్ప artist. I wish all the best Esther, God bless. మీరు చెప్పినట్టు మీకు మంచి చేసేట ఎస్తర్. వీళ్ళందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా once again thank you so much for calling. Bapiraj గారు, ఆయన గురించి చెప్పడం మాకు నాకు బాగా తెలుసు, కానీ ఈయన ఈయన గ్రేట్ మ్యాన్ చెప్పడానికి సందర్భాలకి అంటే నాకు సీనియర్ కాబట్టి ఆయన గురించి చెప్పే స్థాయి నాకు లేదు. But thank you so much అన్నగారు, thank you so much once again. I wish all the best. Maya టీమ్కి గుడ్ లక్, thank you.
Stage పైన ఉన్న నా టీమ్ మెంబర్స్ రాజేష్ గారు, అమర్దీప్ గారు, అందరూ నా కలిసి మాయా సినిమా చేసిన వాళ్ళందరికీ, ఇక్కడ మన ఇన్విటేషన్ కి మీరు విలువ ఇచ్చి వచ్చిన మీడియా మిత్రులందరికీ, ఫ్యాన్స్, వెల్ విషర్స్, అడ్మైయర్స్ అందరికీ ఆ, నమస్కారం. Very good evening to you all. నాకు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకంటే ఆ, మీరు చెప్తుంటే కూడా నాకు ఆ, ఇంకా అది డైజెస్ట్ ప్రాసెస్ అవ్వట్లేదు, how I got here. ఇప్పుడు రాజేష్ గారు కూడా కొన్ని మెమరీస్ చెప్పేటప్పుడు అవి ఎప్పుడు జరిగాయి, ఎన్ని రోజులు అయ్యాయి, నేను ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని రోజులు అయ్యాయి. సో అది ఒక ట్రాన్స్ అనమాట. I I still can't believe that we're standing here. Poster పైన నా ఫేస్ ఉంది, ఇలా చెప్తున్నారు, నేను జర్నీ నాది ఉంది సినిమా, ఇవన్నీ నాకు ప్రాసెస్ అవ్వట్లేదండి. Because I think we're busy living our life. మన లైఫ్ ని మనం బ్రతుకుతూనే ఉంటాము. ఆ లైఫ్ ఎటు వెళ్తుంది, ఎక్కడ తీసుకెళ్తుంది, ఎక్కడికి మన డైరెక్టర్ గారు చెప్పినప్పుడు సినిమా చేస్తాం అనుకుంటాం కానీ అది రిలీజ్ అవుతుందా, రిలీజ్ అయ్యేటప్పుడు ఎక్కడికి వస్తుంది, ఆ, అవన్నీ ఆలోచనలు ఉండవు. So in the same way నా జర్నీ కూడా సినిమాలో కానీ లైఫ్ లో కానీ అలాగే బ్రతుకుతూ వస్తున్నాను, బ్రతుకుతూనే ఉన్నాను. నాకు నచ్చింది చేస్తున్నాను, నచ్చలేనిది చ- చేయొద్దు అనుకుంటున్నాను, ప్రయత్నిస్తున్నాను తప్పులు చేయకుండా మంచిగా అయినంత మంచిగా ఆ, ఆ, నా లైఫ్ ని నేను బ్రతకాలని. ఆ ప్రాసెస్ లో ఇంకా మంచి మంచి మనుషుల్ని కలుస్తున్నాను, ఆ, ఇంకా మంచి వర్క్ చేయగలుగుతున్నాను. So I'm very happy. అలా చేస్తూ ఈ రోజు మనం ఇక్కడ మాయా సినిమా రిలీజ్ రోజు దగ్గరకు వస్తుంది. ఇలాంటి ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మనం ఇలా కలుస్తున్నాము, మాట్లాడుకుంటున్నాము అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ అందరూ చెప్తుంటే ఏదో ఒక రకంగా నా జీవితం బ్రతుకుతూ నా లైఫ్ ని బాగా బ్రతకాలనే ఆ, ఒక ఉద్దేశంతో బ్రతుకుతున్నప్పుడు ఇంకా రెండు మూడు లైఫ్లకి కూడా ఏదో ఒకటి మంచి చేయగలుగుతున్నాం అనేది ఒక బోనస్. అది చేయాలనుకుంటాం కానీ చేసే అవకాశం దేవుడు ఇవ్వాలి. అది మనం చేసింది నిజంగా ఇంకొకరికి బాగా పడాలి. సో ఎవరు బాగుపడుతున్నారు, మనకి క్రెడిట్ ఇస్తున్నారు అనేది I'm very grateful to God. ఇలాంటి ఒక లైఫ్ నలుగురికి ఉపయోగం పడేలా నన్ను ఆ, చేస్తున్నారు, నన్ను నా లైఫ్ ని వాడుకుంటున్నారు దేవుడు అనేది నా happiness. I'm very happy for that. Cinema గురించి మాట్లాడాలంటే ఆ, చాలా మంది వస్తుంటారండి. ఇప్పుడు చెప్తారు డెబ్యూ సినిమాకి నేను ఓకే అన్నాను. డెబ్యూ అనగానే రిస్క్ ఎక్కువ లేదా ఎస్టాబ్లిష్డ్ అనగానే రిస్క్ తక్కువ అని నేను నమ్మను. అండ్ చిన్న సినిమా అనేది ఉండదు, చిన్న థాట్ ఉంటుంది. Thought is small. చిన్న పెద్ద is only budget. Budget చిన్నదై ఉండొచ్చు, బడ్జెట్ పెద్దదై ఉండొచ్చు, డబ్బులు వేసే అమౌంట్ పెద్దది చిన్నది ఉండొచ్చు, కానీ సినిమా చిన్నది సినిమా పెద్దది అనేది నేను నమ్మను. మనుషులు కూడా చిన్నరు, మనుషులు పెద్దవాళ్ళని కూడా నేను నమ్మను. It's always the thinking. మన థాట్ పెద్దదై ఉంటే ఇది పెద్దది, లేదా నేను నేను చిన్న నేను చిన్న మనిషిని, ఇదంతా చిన్న, ఒక చిన్న వరల్డ్, చిన్నదంటే చిన్నది. So I think it all depends on the thought and I always support the thought. Thought పెద్దదై ఉండాలి. ఆ థాట్ ని బట్టి, దేవుడి ఆశీర్వాదాన్ని బట్టి, మీ అందరి సపోర్ట్ ని బట్టి ఏది ఎంత పెద్దదైనా అవ్వచ్చు, ఎంత పెద్దది అనుకున్నది ఎంత చిన్నదైనా అవ్వచ్చు. సో ఎవరైనా వచ్చి సినిమా అని చెప్పేటప్పుడు టీం వాళ్ళే వచ్చి ఫస్ట్ సెంటెన్స్ మనది ఒక చిన్న సినిమా అనగానే నా మూడ్ ఆఫ్ అయిపోతుంది. అంటే మీరే మీ ఓన్ సినిమాని మీరు చిన్నది అనుకుంటే ఇంకా మిగతా వాళ్ళు ఎలా దాన్ని పెద్దగా అనుకుంటారు? మన టెనెంట్ డైరెక్టర్ గారు కూడా అదే అన్నారు. ఆ, ఏదో చెప్పేటప్పుడు నేను అన్నా లేదండి, మంది చిన్న సినిమాలు నేను చెయ్యనండి, నేను చిన్న సినిమా అనే టీమే మంది చిన్న సినిమా చిన్న సినిమా అంటే ఆ సినిమా నేను చెయ్యను. మనం మనం మనకి అట్లీస్ట్ మనకి మన సినిమా పెద్దది అనిపించాలి. We should do a big film, budget might be a small. So that is always my belief. I don't count uh, richness or worth uh, based on money and uh, net worth. డబ్బుల పైన నేను దేని వాల్యూ పెద్దగా పట్టించుకోను. సో అలా ఉన్నప్పుడు రమేష్ గురించి నాకు నచ్చిందే his confidence. Ramesh and the entire team, even Rajesh గారు.
రాజేష్ గారికి ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటే, ఇప్పుడు నాన్నగారు మాట్లాడుతుంటే నాకు అనిపించింది, ఓకే, అక్కడ నుంచి సీడ్ అనమాట. టు థింక్ బిగ్. నేను ఒక సినిమాకి కథ రాస్తాను, నేను ఒక సినిమా తీస్తాను, నాకు ఇది తెలీదు, నేను వాళ్ళ గురించి వాళ్ళతో పని చేయలేదు, నేను అసిస్టెంట్ గా చేయలేదు, ఎక్స్పీరియన్స్ లేదు, అవన్నీ పక్కన పెట్టి లేదు నేను చేయగలుగుతానని ఆలోచించి నా వరకు వచ్చి స్టోరీ చెప్పారు చూడండి. That is what I like first, the confidence that he called, he came, కలిసి నాకు నీట్ గా స్టోరీ చెప్పగలిగారు. I like it. Then when I asked మీరు ఎలా తీయ తీయాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు అంటే, తనకి తన పిక్చర్ వాజ్ క్లియర్. నేను ఇలా ఇలా తీయాలనుకుంటున్నాను. నాకు చాలా నచ్చింది, కాన్ఫిడెన్స్ వచ్చింది that okay, this team will be able, చెప్పింది చేసే కెపాసిటీ ఉన్న టీమ్ ఇది అనే ఫీలింగ్ నాకు వచ్చింది. ఎందుకంటే చాలా మందితో మాట్లాడుతుంటాము, అది ఒక జడ్జ్మెంట్ వచ్చేస్తుంది. So as we went on, నాకు నెక్స్ట్ తన స్టోరీ చెప్తూ చెప్తూ ఫైనల్ గా లేదు ఈ సినిమా నేను చేసేస్తాను, ఏదేమైనా పర్లేదని అని ఒప్పుకున్న రీజన్ ఏంటంటే, దీని ప- వెనక ఉన్న ఒక thought and sentiment. Cinema horror లాగా కనిపిస్తూ ఉండొచ్చు, ట్రైలర్ టీజర్ మీకు ఒకలా ఇది ఉండొచ్చు, that is one one track, one ఒక పార్ట్ అది. But the cinema has something else to say and ఆ emotion behind it is very strong. Driving force చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్ గా ఉంది. సో అది విని నేను చాలా ఇంప్రెస్ అయిపోయాను. నేను అను అనుకున్నాను, ఆ, నాకు మేబీ నేను చేస్తున్న ఎన్నో సినిమాల్లో ఇది ఒక్క సినిమా అయి ఉండొచ్చు, మంచిదైనా చెడు అయినా ఏదైనా, for me it is one of my films, but for this team this is their first film. This if I don't, నేను దీనికి ట్రస్ట్ చేయకుండా ఎవరు ట్రస్ట్ చేస్తారు? ఎవరో ఒకరు ఆ రిస్క్ తీసుకోవాలి. సో నేను ఆ రిస్క్ తీసుకుంటే నాకు నేను పోగొట్టుకునేది పెద్దగా ఏముండదు. బట్ if I'm, నేను చెప్పినట్టు నా లైఫ్ లో నేను ఇంకొకరికి ఏదో ఒక చిన్నగా ఇవ్వగలిగితే, నేను ఒక నా ఇన్ని రోజులు ఇస్తే ఇంతమందికి వాళ్ళ కథ చెప్పే ఒక అవకాశం వస్తే why not అనే ఒక ఇంకో థాట్ తో I got into this project and today I'm very glad. ఈ రోజు నేను చూసేటప్పుడు, మన టీం మొత్తాన్ని చూసేటప్పుడు it's like ఒక కొత్త ఫ్యామిలీ బిల్డ్ చేసినట్టు ఫీల్ అవుతుంది. మందే ఒక టీమ్, మంచిదైనా చెడు అయినా, సక్సెస్ అయినా ఫెయిలర్ అయినా, we're here for each other because we chose each other even before we knew the future. మనకి సక్సెస్ అని తెలిసి కలిసింది కాదు మనం, ఏది ఏమైనా పర్లేదు ఒక మంచి సినిమా చేద్దామని కలిసిన ఉద్దేశం అది. కాబట్టి I definitely know that we will always remain a team even after the release. So that is one great achievement we have already made, that we have each other. And success ఒకటి దేవుడి చేతిలో ఉంటుంది, ఒకటి మా ఆడియన్స్ చేతిలో ఉంటుంది. సో ఆల్రెడీ మీరు మన ఇన్విటేషన్ కి ఇంత విలువ ఇచ్చి ఇక్కడ దాకా వచ్చారు, ఇంత కవరేజ్ ఇస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. నాకు ఒక పెద్ద portion of my credit goes to definitely media people. Media వాళ్ళు, ప్రేక్షకులు, మీరు ఇచ్చిన ప్రేమ, అభిమానం, బ్లెస్సింగ్స్ తోనే ఇక్కడ దాకా వచ్చాను. సో ఖచ్చితంగా మీ పైన నాకు నమ్మకం, దేవుడి తర్వాత నెక్స్ట్ నమ్మకం ఆడియన్స్ మీదనే నాకు. సో డెఫినెట్లీ మీరు వస్తారు, అట్లీస్ట్ వచ్చి చూడండి.
నచ్చేది నచ్చకపోవడం, మీ రివ్యూస్ మీరు ఇవ్వడం ఓన్లీ ఆఫ్టర్ వాచింగ్ కదా. So please do come, give it. నేను చెప్పినట్టు నేను సినిమా ఒప్పుకున్నప్పుడు నేను ఆలోచించింది మీరు ఒకసారి ఆలోచించండి. మీకు ఒక రోజు ఒక్క సినిమా, ఎన్నో సినిమాలు చూసిన దాంట్లో ఇది ఒక సినిమా మీరు చూస్తారు. కానీ మీరు ఈ సినిమా చూడడం వల్ల ఎంతో మందిది ఫస్ట్ సినిమా మీరు చూస్తున్నారు, ఎంతో మందిది ఫస్ట్ ప్రయత్నం మీరు చూస్తున్నారు. సో దానికి ఒక అవకాశం మీరందరూ ఇస్తారని నేను అనుకుంటున్నాను. So please give it a chance. ఇదే మార్చ్ ఫిఫ్టీన్త్ కి రాబోతుంది మాయా. మీ దగ్గరలో ఉన్న థియేటర్స్ కి రండి. మీ ఆశీర్వాదం, మీ ప్రేమ, మీ సపోర్ట్ మనకి చూపించండి అని మీ అందరితో కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you ma'am, thank you so much. ఆ ఫైనల్ పిక్చర్ అమర్దీప్ గారు.